రోగ నిరోధక శక్తిపై పరిశోధనలు చేసిన ముగ్గురు శాస్త్రవేత్తలను వైద్య శాస్త్రంలో ఈ ఏడాది నోబెల్ పురస్కారం వరించింది. Mary E Brunkow, Fred Ramsdell, Shimon సకగుచిలకు సంయుక్తంగా రెండు వేల ఇరవై ఐదు నోబెల్ను ప్రకటించారు. పరిధీయ రోగ నిరోధక సమతుల్యత విధానంపై చేసిన పరిశోధనలకు వారికి నోబెల్ దక్కింది. మనిషి శరీరంలో రోగ నిరోధక శక్తి చాలా కీలకమైనది. వెలుపలి నుంచి శరీరంలోకి ప్రవేశించి దాడి చేసే వైరస్లు, బ్యాక్టీరియాల వంటి వాటిని గుర్తించి వాటిపై పోరాడి వ్యాధులు రాకుండా రోగ నిరోధక వ్యవస్థ కాపాడుతుంది. వ్యాధి నిరోధక వ్యవస్థ లేకపోతే మనం మనుగడ సాధించడం అసాధ్యం. అయితే శరీరంలోకి ప్రవేశించి దాడి చేసే కణాలేవో, శరీరానికి హాని కలిగించని కణాలేవో రోగ నిరోధక వ్యవస్థ ఎలా గుర్తిస్తుందనే ప్రశ్నలకు ముగ్గురు శాస్త్రవేత్తలు చిక్కుముడి విప్పారు. అదే పరిధీయ రోగ నిరోధక సమతుల్యత. బాల్య గ్రంథి లేదా థైమస్ గ్రంథిలో టీ సెల్స్ పరిపక్వం చెందుతాయి. ఆ టీ సెల్స్ శరీరానికి చెందిన సొంత ప్రోటీన్ ఏది, దాడి చేసే ప్రోటీన్ ఏది అనేది గుర్తించి వేరు చేస్తుందని Mary E Brunkow, Fred Ramsdell, Shimon సకగుచీలు కనిపెట్టారు. దానిని పెరిఫెరల్ ఇమ్యూన్ టాలరెన్స్ గా చెబుతున్నారు. ఈ మేరకు ముగ్గురు శాస్త్రవేత్తలకు స్టాక్హోమ్లోని కరోలిన్స్కా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్యానెల్ అవార్డును ప్రకటించింది. డిసెంబర్ పదిన జరిగే కార్యక్రమంలో విజేతలకు అవార్డులను అందజేస్తారు.